హాయ్ అండి, నేను మీ Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. మనం చాలాసార్లు చికెన్ కూర చేసుకొని ఉంటాం కదా. ఈరోజు మనం కొంచెం స్పెషల్గా ముద్దపప్పుతో కోడి కూర ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఇది చాలా చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ముద్దపప్పు కోసం ఒక కుక్కర్ని తీసుకొని రెండు టీ గ్లాసులు కందిపప్పు వేసుకొని బాగా కడిగి తగినంత ఉప్పు వేసుకొని నీరు పోసుకొని పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన పప్పును ఒక మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఆ పప్పును ఇంకొక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ తయారు కోసం ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం కాగిన తర్వాత నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, అర ఇంచు దాల్చిన చెక్కను వేసుకొని వేగనివ్వాలి. తర్వాత సన్నగా తరుముకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేగుతుండగానే రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అది వేగేంత తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. మనం ముందు వేసుకున్న ఆయిల్ ఉల్లిపాయల మిశ్రమాన్ని అన్ని ముక్కలు కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి ఆ మిశ్రమాన్ని అంతా. అలాగే ఈ ముక్కలు ఉడకటం కోసం ఒక ఒక మూతను కడాయిపై పెట్టుకుందాం. అలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ముక్కల నుండి నీరు కొంచెం కొంచెం బయటికి రావడం మొదలవుతుంది. ఆ టైంలో ముక్కలను కట్ చేసుకున్న మూడు మీడియం సైజు టమోటాలను కూడా వేసుకోవాలి. వాటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మళ్ళీ మూతను పెట్టుకోవాలి. ఇంకో ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కల నుండి నీరు బాగా బయటకు వస్తుంది. దాన్ని రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోనే పప్పు కూడా వేసుకుంటాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని కారం అంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత కూర కోసం ఎండింగ్ స్టేజ్కి వస్తుందనగా వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon chicken masala, one tablespoon garam masala వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపో అయిపోయి ఉంటుంది. ఆ టైంలో మనం ముద్దపప్పును చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా మనం వేసేసుకోవాలి. పప్పుని శుభ్రంగా వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కూర అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా ఐదు నిమిషాలు అడుగు అంటకుండా కూరను కలుపుకుంటూ ఉండాలి. పప్పు ఫ్లేవర్ చికెన్లోకి, చికెన్ ఫ్లేవర్ పప్పులోకి మిక్స్ అయ్యి మంచి ముద్దపప్పు కోడి కూర రెసిపీ రెడీ అవుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కూర అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలండి, అలా కొంచెం కొంచెం. అంతేనండి, వేడి వేడి అన్నంలోకి ముద్దపప్పు కోడికూర రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ముద్దపప్పు కోడికూర.